మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Janasena పార్టీ అధినేత Pawan Kalyan స్పీడ్ పెంచారు. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలలో Janasena పార్టీ ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలలో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో శనివారం రెండు స్థానాలకు Pawan Kalyan Janasena అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఈ గన్నవరం స్థానానికి గడ్డి సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించారు. అనంతరం ఏలూరు జిల్లాలోని Polavaram స్థానానికి కూడా అభ్యర్థిని ఖరారు చేశారు. Polavaram లో కూటమి అభ్యర్థిగా Janasena పార్టీకి చెందిన చిర్రి బాలరాజును పోటీకి దింపడం జరిగింది. ఈ మేరకు బాలరాజు అభ్యర్థత్వాన్ని Pawan Kalyan ప్రకటించారు. నాగబాబు ఆయనకు నియామక పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా మూడు పార్టీలను కలుపుకొని పనిచేస్తానని, Polavaram లో భారీ మెజారిటీ సాధిస్తానని బాలరాజు ధీమా వ్యక్తం చేశారు. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో Polavaram నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి తెల్లం బాలరాజు విజయం సాధించారు. ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బోరగం శ్రీనివాస్ మీద గెలవడం జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగులో బోరగం శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ నుండి విజయం సాధించారు. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికలలో రెండో స్థానంలో నిలిచారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో టికెట్ ఆశించడం జరిగింది. కానీ పొత్తులో భాగంగా ఈ సీటును Janasena కు కేటాయించారు. ఈ క్రమంలో Janasena తరఫున చిర్రి బాలరాజు అభ్యర్థిత్వాన్ని పవన్ ఖరారు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.